పరలోకపు తండ్రి, సర్వశక్తిమంతుడవైన దేవ, సర్వాధికారి అయిన ప్రభువ, సకల జనులను పోషిస్తున్న మహాదేవ తండ్రి, ఈరోజు వరకు ప్రపంచంలో ఉన్న నీ ప్రియ బిడ్డల్ని మీరు కాపాడుతూ వచ్చారు. దేశాలలో నిన్ను నమ్ముకున్నటువంటి బిడ్డలకు కలుగుతున్న హింసాకాండ మీరెరిగిన దేవుడు. ఇజ్రాయేలు ప్రజలకు క్షేమము దయచేయండి. ఇప్పుడు కూడా ఇశ్రాయేలీయులు గాజావారు యుద్ధాలు చేస్తూ ఉన్నారు. తండ్రి, భయంకరమైన వధ జరుగుతూ ఉంది ప్రభా. నీ పేరు పెట్టబడిన నీ ప్రజలకు క్షేమమును కలగజేయమని దయచేసి ప్రభ ఆ బిడ్డల పట్ల కనికరాన్ని చూపెట్టుమని మీరే సహాయం చేయండి. ఆ బిడ్డల పక్షమున మీరుండి యుద్ధం చేయండి. ప్రపంచంలో తండ్రి వారు ఎన్నో పాట్లు పడ్డారు, ఎన్నో కష్టాలు పడ్డారు. మిమ్మల్ని విడిచి దూరంగా వెళ్ళినందుకు వారు పడ్డ పాట్లు, వారు పడిన కష్టాలు, వారు పడిన నష్టాలు, వారు అనుభవించిన పేదరికం, వారికి తగిలిన గాయాలు, వారి కుటుంబాలలో చెదిరిపోవడం, వారి జీవితాలు బానిసత్వంగా మారిపోవడం లెక్కలేనన్ని ప్రభ. మీరే వారిని కనికరించి ఈ భయంకరమైనటువంటి యుద్ధాల నుండి మాన్పించి క్షేమము దయచేయి, క్షేమం దయచేయి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మార్చి మాసం 13వ తారీఖు 2024 బుధవారం. రెండవ రాసుల గ్రంథం 5వ అధ్యాయం 3వ వచనంలో చెరపట్టుకొని తీసుకుపోయిన చిన్నది నయమాను భార్యకు పరిచర్య చేస్తూ ఉంది. ఆమె ఒక రోజున ప్రవక్త గురించి, షోమ్రోలో ఉన్న ప్రవక్త గురించి, తర్వాత తన యజమాని గురించి ఆ పరిచర్య చేస్తున్న నయమాను భార్యతో మాట్లాడుతూ ఉంది. ఏమనో తెలుసా? ఆ ఇంట ఉన్నటువంటి ఆ పరిచారకురాలు తన యజమానికున్న కుష్ఠువ్యాధి చూశాది. ఆయనకు చక్కటి అందమైన భార్య. అయితే అతనికి కుష్ఠరోగం ఉందని ఆ భార్య అసహించుకోలేదు, అతన్ని విడిచిపెట్టి పోను లేదు. ఎంతో ఓపిక గల స్త్రీ. ప్రియులారా, గమనించాలి. ఒకవేళ మన ప్రాంతంలో, మన ఇళ్లలో ఎవరికైనా కుష్టు వస్తే పురుషునికి భార్య అసహించుకుంటుంది కదా, భార్య వదిలిపెట్టి వెళ్ళిపోతుంది కదా. అయితే ఈ రోజున క్రైస్తవ కుటుంబాలకు ఒక మార్గదర్శకం. కుష్ఠరోగి అయిన భర్త తనకున్న ఆ తల్లి అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోలేదు. అతనికున్న పేరును బట్టో, అతనికున్న పరాక్రమంను బట్టో, అతని యజమాని యొక్క దయ కలిగి ఉన్నాడనో, ఇవన్నీ కూడా బయటికి సంబంధించినవి. భార్య భర్త అంటే ఒక ఇంట్లో ఉండవలసిన వారు, కలిసిమెలిసి జీవించవలసిన వారు. ప్రియులారా, అటువంటిది ఆ కుష్ఠరోగం కలిగిన భర్తని సహించాది. ఎంత గుణవంతురాలు! అందుకే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. ప్రియులారా, గమనించాలి. ఆ కుష్ఠరోగి అయిన ఆయన కూడా తన భార్యని ఏమాత్రము కూడా విసిగించలేదు, ఇబ్బంది పెట్టలేదు, బాధపరచలేదు, ఆమెను ఏదో ఆశించను లేదు. ఈ రోజున కొంతమంది పురుషులు ఉన్నారు, కుష్ఠరోగుల కంటే హీనం. తన భార్యని ప్రేమించే ఆ మనసు కానీ, భార్యను అర్థం చేసుకునే మనసు కానీ, భార్య యొక్క పరిస్థితులు తెలుసుకొని ప్రవర్తించడం కానీ ఇలాంటివి ఏమీ జరగవు. ఎంత మూర్ఖంగా ప్రవర్తిస్తారో. తాను తన భార్య కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి. కాకపోతే ఆ పురుషుని యొక్క పుట్టింటి వారు పెళ్లి చేసుకున్న ఆడబిడ్డని ప్రాణం తీస్తూ ఉంటారు. అయినా ఈ భర్త వారి పుట్టింటి వారి పెత్తనానికి భార్యని అప్పగించి ఒక కుష్ఠరోగిగా బ్రతుకుతూ ఉంటాడు. దయచేసి గమనించాలి. ఒక పురుషుడు బాగా ఆలోచించాలి. ఒక ఆడబిడ్డ ఒక వ్యక్తిని వివాహము చేసుకుంటే తన ఇంట ఉన్న వారందరినీ కూడా వదిలిపెట్టి ఆమె ఆ పురుషుని ఇంటికి వస్తుంది. తనకు అక్కడ ఎవరూ లేరు, ఆ భర్తే.
ఆ భర్త మీద ఆధారపడి, భర్త మీద నమ్మకం కలిగి జీవితాంతం ఇతడు నన్ను ప్రేమిస్తాడు, నన్ను పోషిస్తాడు, ఇతడే నాకు ఆధారం, ఇతడే నాకు భద్రత, ఎన్నో ఆశలతో ఆడబిడ్డ వస్తుంది. భర్త ఇంట తనకంటూ సొంత వారెవరూ లేరు. అయితే భర్తకి అందరూ తన సొంత వాళ్ళు ఉంటారు. తాను, తన అక్క, తన తల్లి, తన తండ్రి, తన తమ్ముడు ఎందరెందరో ఉంటారు. అయితే బైబిల్ సెలవిస్తుంది, పురుషుడు తన తల్లి తండ్రిని విడిచిపెట్టి భార్యను హత్తుకోవాలి. ఎందుకంటే తన ఇంటిని వదిలిపెట్టి భర్త ఇల్లు తనదేనని వచ్చిన ఆడబిడ్డని ఆదుకొని ఆ పురుషుడు కుష్ఠరోగి కంటే హీనం. భర్త భార్యని అర్థం చేసుకొని ఆ పురుషుడు కుష్ఠరోగి కంటే హీనం. భార్య సుఖ సంతోషాలను, భార్య యొక్క హృదయాన్ని అర్థం చేసుకోలేని ఆ పురుషుడు భయంకరమైన కుష్ఠరోగి కంటే హీనమైన వాడు. ఎవరైనా ఇలాంటి జీవితం కలిగి ఉంటే మీరు వివాహం చేసుకున్న భార్యని దయచేసి కష్టపెట్టకండి, దయచేసి వారి హృదయాల్ని కృంగనివ్వకండి. పేతురు భక్తుడు చెప్పాడు, జీవమను కృపావరంలో మీ భార్యలు మీతో పాలిభాగస్తులై ఉంటారు. అయితే వారు బలహీనమైన ఘటమని ఎరిగి వారిని సన్మానించి ప్రేమించండి అని చెప్పాడు. వారు మీ ప్రార్థనలకు అభ్యంతరం కలగకుండునట్లు సన్మానించి ప్రేమించండి. వారితో మీరు కాపురం చేసేటప్పుడు జ్ఞానముతో కాపురం చేయండి అని చెప్పాడు. భార్యతో దాంపత్యం చేసేటప్పుడు పురుషునికి జ్ఞానం ఉండాలి, అజ్ఞానంగా ప్రవర్తించకూడదు. జ్ఞానమంటే అందరినీ విడిచిపెట్టి నా దగ్గరికి వచ్చిన నా భార్యని నేను జాగ్రత్తగా చూసుకోవాలి. అందరినీ వదిలిపెట్టి నా దగ్గరకు వచ్చిన భార్యని ఎవడికో ఎవరికో అప్పగించి ఆమె బాధపడుతూ ఉంటే చూసే సైకోలాగా ఉండకూడదు. దయచేసి గమనించాలి. అందుకే బైబిల్ సెలవిస్తుంది, పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి భార్యను హత్తుకోవాలి, వారిద్దరూ ఏక శరీరమని చెప్పాడు. పురుషులారా, దయచేసి గమనించండి. నయమాను కుష్టుగా కలిగిన వాడైనా తన భార్యని ఏ కోశాన ఇబ్బంది పెట్టలేదు.
ఆమెకు బాధ కలిగించినట్టుగా, ఆమెకు దుఃఖాన్ని కలిగించినట్టుగా వ్యవహరించలేదు. ఆ ఉంటున్నటువంటి నయమాను భార్యకు పరిచర్య చేస్తున్న ఇశ్రాయేలు చిన్నది చూశాది. చూసి ఎంతో మంచి మాట మాట్లాడుతుంది. నా యజమానుడు షోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గర ఉంటే ఎంత బాగుండు అని పరిచర్య చేసే ఆ చిన్నది, చిన్న బిడ్డ, ఆ బిడ్డని ఇశ్రాయేలీల దేశం నుండి షోమ్రోను నుండి తీసుకొచ్చేశారు సిరియన్. తన తల్లి కావాలని, తండ్రి కావాలని, తోడబుట్టిన వారు కావాలని ఆ యజమానురాలి దగ్గర ఏడవలేదు. ఆ యజమానురాలి ఇంట ఉన్న చిన్నది ఆ ఇంటి పరిస్థితిని బాగా గమనించి అంటుంది, షోమ్రోనులో మాకు ప్రవక్త ఉన్నాడు, నా యజమానుడు అక్కడ ఉంటే ఆ ప్రవక్త ద్వారా ఇతడు స్వస్థత పొందుతాడని ఆ యజమానురాలికి ఒక వర్తమానము చెప్పాది. దైవ జనాంగమా, తాను బానిస చిన్నదిగా చెరపట్టబడిన బిడ్డగా వెళ్ళిన షోమ్రోను పట్టణాన్ని గురించి కానీ, పట్టణంలో ఉన్న రాజు, పట్టణంలో ఉన్న సైన్యము, లేకపోతే పట్టణంలో ఉన్న తన తల్లిదండ్రులు వారి గురించి కాక ఆ బిడ్డ ఆ పట్టణంలో ప్రవక్త ఉన్నాడని చెప్పారు. ఈ రోజున మనము అనేక స్థలాలకు వెళుతూ ఉంటాం. మన పరిస్థితి తక్కువైనా ఎక్కువైనా మన దైవ సేవకుని గురించి గొప్పగా మాట్లాడే అనుభవం ఉండాలి. చాలామంది దైవ సేవకుని గురించి ఆ సంఘానికి వెళుతూ ఆయన చెప్పే ఉపదేశాలు వింటూ ఆయనను గుర్చే చెడుగా మాట్లాడుతూ ఉంటారు. చాలా పొరపాటు మీరు చేస్తున్నారు. ఆ రీతిగా చేయడం వలన ప్రియులరా, మనుషులకు కలిగిన కుష్ఠువ్యాధి పోదు కదా, కుష్ఠువ్యాధి వ్యాపించడం ప్రారంభిస్తుంది. మీకు బోధించే బోధకుని గురించి ఎప్పుడూ ఎక్కడ చెడుగా మాట్లాడద్దు. ఆయన అభిషేకించబడిన వ్యక్తి. అభిషేకించబడిన వాణ్ణి ముట్టకుండా ఉంటే చాలా మంచిది. అభిషేకించిన వాణ్ణి ముడితే చాలా నష్టం. నీ అంతట నీవు కీడు తెచ్చుకున్న దానితో సమానం.
వారిని గురించి చెడుగా మాట్లాడకూడదు, చెడుగా వినకూడదు. చాలామంది అభిషేకింపబడిన దైవ సేవకుని కుటుంబంలో కూడా చాలా వారి భార్యలు, పిల్లలు అసభ్యంగా మాట్లాడుతూ ఉంటారు. అది వారికి కూడా తగదు, అది ఆశీర్వాదం కాదు. ఆ కుటుంబం పూర్తిగా బలహీనమై సాతానుడి చేతుల్లోకి వెళతాది. దయచేసి గమనించాలి. ఈ రోజున ప్రతి భర్త ఉండవలసిన ధర్మాన్ని చెప్పాను, ప్రతి కుటుంబంలో వ్యక్తులు ఉండాల్సిన ధర్మం చెప్పాను. దయచేసి పాటించి మీ కుటుంబాలను సంతోషంగా ఉండేటట్టు చూసుకుందురుగాక. ఆమెన్, ఆమెన్.